Praise lord. అందరూ బాగున్నారా? సహజంగా దేవాతి దేవుడు మనకు సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు. ఈ విషయము ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ ఆ దేవాతి దేవునికే సహాయము చేసే కృప, ఆయనకే మేలు చేసే భాగ్యము మట్టి వారమైన మనకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అటువంటి ఒక అవకాశము, ఆపర్చునిటీ మనకొస్తే ఎగిరి గంతేయాలా, దాన్ని ఉపయోగించుకోవాలా. దేవునికి మనం సహాయం చేయడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? చూద్దాము రండి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభైవ వచనము చూసినట్లయితే, అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. దేవాతి దేవుడు నిశ్చయంగా అది నాకు చేసినట్టే అని ఆ మిక్కిలి అల్పులైన సహోదరులకు సహాయం చేశారు కదా, వారితో అంటున్నాడంట. అప్పుడు వారు అంటున్నాడు, దేవా మేము మీకు ఎప్పుడు సహాయం చేశాము అని క్వశ్చన్ వేసినప్పుడు దేవుడు ఈ విధంగా రిప్లై ఇస్తున్నాడు. ఇదిగో అల్పులైన ఈ నా సహోదరులలో మీరు వారికి సహాయం చేశారు కదా, ఒకప్పుడు ఆకలితో వారు ఉన్నప్పుడు వారికి మీరు భోజనం పెట్టారు, దాహముతో ఉన్నప్పుడు వారికి మీరు నీరిచ్చారు త్రాగడానికి, దిగంబరులుగా ఉన్నప్పుడు వారికి మీరు వస్త్రాలు ఇచ్చారు, వారు పరదేశులుగా ఉన్నప్పుడు, దిక్కులేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వారిని మీరు ఆదరించారు, చేరదీశారు. వారు రోగులుగా ఉన్నప్పుడు చేరదీసి వారికి మీరు సహాయము చేశారు. వారు ఖైదీలుగా చెరసాలలో ఉన్నప్పుడు వారికి మీరు సహాయము చేశారు. అదంతా కూడా నిశ్చయంగా నాకు చేసినట్లే అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదేదో క్యాజువల్గా నార్మల్గా చెప్పట్లా, నిశ్చయముగా మీతో చెప్తున్నాను, షూర్గా చెప్తున్నాను, కన్ఫర్మ్గా చెప్తున్నాను అని అంటున్నాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే బీదవారుగా ఉంటారో, భిక్షాటన చేసేవారు కావచ్చు, బీదలైన వారు కావచ్చు, నిస్సహాయ స్థితిలో ఉన్నవారు కావచ్చు, రోగులు కావచ్చు, వారికి మనము చేసిన ఆ సహాయము నేరుగా దేవునికి చేసినట్టే. అది దేవునికి మనము చేసినట్టుగా ఆయన రికార్డులో, ఆయన అకౌంటులో మనము చేసినట్టుగా రాసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని మనము ఉపయోగించుకోవాలా, సద్వినియోగం చేసుకోవాలా. అయితే చాలామంది ఏ విధంగా ఉంటున్నారంటే, ఎవరైనా భిక్షము అడిగేవారు కావచ్చు, రోగులుగా ఉన్నవారు కావచ్చు, ఎవరైనా వారి దగ్గరికి వచ్చి సహాయము కోరినప్పుడు, ఛీ వీరికి నేను సహాయము చేయడం ఏంటి అని చీదరించుకుంటున్నారు. వారికి సహాయము చేయకపోగా వారిని తృణీకరిస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే గాయాల పాలు చేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు కూడా.
మీకు మాట తెలుసా? వీరు ఈ మిక్కిలి అల్పులైన వారికి, అంటే భిక్షం అడిగే వారికి, రోగులైన వారికి, హోప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, అనాథలుగా ఉన్నవారికి సహాయం చేస్తే దేవాతి దేవునికే సహాయం చేసినట్టు అని వాక్యంలో చూశాము కదా. ఆ యొక్క స్- నీవు చేసిన ఆ సహాయమును బట్టి ఏమంటాడో తెలుసా దేవాతి దేవుడు? ఒకానొక రోజు ఆశీర్వదించబడిన వారలారా, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును, ఆ పరలోక రాజ్యమును స్వతంత్రించుకోండి అని welcome చేస్తాడండి. కమిన్, ఈ రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి, లోపలికి రండి అని దేవాతి దేవుడు ఆ సహాయం చేసిన వారిని పరలోక రాజ్యంలోనికి welcome చేస్తాడండి. చూడండి, మనం స్టెఫనును చూసినట్లయితే ఆయన దేవుని కొరకు రోషంగా బ్రతికి ఆయన జీవించాడు. భూమి మీద ఉన్నంత కాలం ఆయనని welcome చేశాడంట పరలోక రాజ్యంలోనికి. రా నా ప్రియ భక్తుడా, నా దాసుడా రా అని welcome చేశాడంట. ఆయన అంత కష్టపడితే వచ్చిన ఆ యొక్క కృప నువ్వు బీదలకు, అల్పులకు, భిక్షం అడిగే వారికి, రోగులుగా ఉన్న వారికి చేస్తే అదే రేంజ్ నీకు ఇస్తున్నాడు. Welcome, రండి, మీ కొరకు సిద్ధపరచబడిన మీ కొరకు సిద్ధపరచబడిన ఆ రాజ్యమును స్వతంత్రించుకోండి, welcome అని అంటున్నాడు. ఆ రేంజ్ను మనం మిస్ అవ్వద్దంటే ఇక్కడ మిక్కిలి అల్పులైన వారికి మనము సహాయం చేయాలా. అనేక మంది మీ ఎదుటకు వస్తారు. భిక్షం అడిగేవారు కావచ్చు, గాయాలతో ఉన్నవారు కావచ్చు, రోగముతో ఉన్నవారు కావచ్చు, వస్త్రాలు లేని వారు కావచ్చు, ఆకలితో అలమటించేవారు కావచ్చు, నీటి కొరకు అడిగేవారు కూడా, దాహం అవుతుందని అడిగేవారు కూడా ఉన్నారు. అటువంటి వారు వచ్చినప్పుడు కొంతమంది తృణీకరిస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు, దూషిస్తున్నారు, కొడుతున్నారు. వారిని ముట్టుకుంటే మనకేదో వ్యాధి వస్తుందనో, ఛీ వాడిని నేను ముట్టుకోవడం ఏంటి అని అసహించుకుంటున్నారు. ఆ విధంగా మనం ఉండకూడదు అని ప్రభువు ఈ పూట హెచ్చరిస్తున్నాడు. అది ప్రభువుకు చేసినట్టు, ఆ మేలు నువ్వు వారికి చేస్తే ప్రభువుకు చేసినట్టు, దేవాతి దేవునికి చేసినట్టు. ఆపర్చునిటీ మిస్ కాకు, బుద్ధి లేనట్టుగా నువ్వు బిహేవ్ చేయకు అని దేవాతి దేవుడు ఈ పూట హెచ్చరిస్తున్నాడు. ఆ విధంగా నువ్వు వారికి సాయం చేస్తే పరలోక రాజ్యము పొందుకుంటావు. ఆ గొప్ప అవకాశాన్ని యూటిలైజ్ చేసుకో, ఉపయోగించుకో. ఉపయోగించుకోకపోతే ఏమవుతుందో తెలుసా? ఒకానొక రోజు మనుషులందరూ ఆయన ఎదుట నిలబడాలి, దేవాతి దేవుని ఎదుట నిలబడాలి. అప్పుడు గొల్లవాడు ఏ విధంగా అయితే మేకల నుండి గొర్రెలను వేరు చేసి గొర్రెలను ఒకవైపు ఉంచుతాడో, మేకలను ఒకవైపు ఉంచుతాడో సపరేట్గా, ఆ విధంగానే దేవాతి దేవుని ఎదుట ఒకరోజు మనుషులందరూ నిలబడాలి. సహాయము చేసిన వారిని నీతి మంతుల జాబితాలో గొర్రెలుగా ఒక పక్కన డివైడ్ చేస్తాడు. సహాయము చేయకుండా మూర్ఖంగా గర్వముతో జీవించి చెడ్డవారిగా ఉన్న వారిని ఒకవైపు పెడతారు. మంచి మంచివారికేమో పరలోక రాజ్యము ఇస్తానని వారిని welcome చేసి పరలోక రాజ్యం ఇస్తాడు. చెడ్డ వారిని నిత్యాగ్నికి పంపిస్తాడు.
నేను మీ ఎదుటికి వచ్చినప్పుడు మీరు నాకు సహాయం చేయలేదు అంటాడు. వారు వారు అడుగుతారంట, నీవెప్పుడు మా ఎదుటకొచ్చావు అంటే, ఇదిగో ఆకలితో ఉన్న వారిని ఎదుటకొచ్చారు కదా, అప్పుడు నువ్వు వారికి భోజనం పెట్టలా, అది నాకు కూడా పెట్టనట్టే. దాహముతో కొంతమంది వచ్చారు, వారిని నువ్వు తృణీకరించావు. వస్త్రాలు లేకుండా కొంతమంది వచ్చావు, వారిని నువ్వు తృణీకరించావు, చీప్గా చూశావు, చిన్న చూపు చూశావు, తిట్టావు, కొట్టావు, అసహించుకున్నావు. అదంతా నన్ను అసహించుకున్నట్టే, నన్ను తిట్టినట్టే, నన్ను కొట్టినట్టే, నన్ను గాయపరిచినట్టే అని దేవాతి దేవుడు వారిని స్ట్రైట్గా వారి మూతి మీద కొట్టినట్టుగా వారికి జవాబిస్తాడు. వారు అప్పుడు ఎంతో దుఃఖిస్తారు. అప్పుడు వారిని ఏమంటాడో తెలుసా? ఇదిగో నిత్యాగ్నిలోనికి పొండి మీరు, నిత్య శిక్షకు మీరు పాత్రలు అంటారు. ఈ ఒక్క పాయింట్ మీదనే ఒకడికి పరలోకం వచ్చింది. ఈ ఒక్క పాయింట్ మీదనే ఒకడు నిత్యాగ్ని పాలయ్యాడు. కాబట్టి నీ ఎదుటకి అల్పులైన వారు, బీదలు, రోగముతో ఉన్నవారు, వ్యాధిగ్రస్తులు, వస్త్రాలు లేనివారు, దీనస్థితిలో ఉన్నవారు, హోప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నవారు వచ్చినప్పుడు మూర్ఖంగా, గర్వంగా ప్రవర్తించకు, తిట్టకు, కొట్టకు, దూషించకు, పిచ్చిగా బిహేవ్ చేయమాకు. వారికి సహాయం చేయి, మేలు చేయి. అది దేవునికి నీవు మేలు చేసినట్టు, సహాయం చేసినట్టు, దాన్ని బట్టి పరలోక రాజ్యం పొందుకుంటావు. ఒకవేళ వారిని చీదరించి, అసహించుకొని, గాయపరిచి, తిట్టి, తృణీకరించి, చీప్గా చూస్తే ఒకరోజు ఆ పాయింట్ను బట్టే, ఆ కారణమును బట్టే నిత్యాగ్ని పాలవుతావు, నిత్య శిక్షకు గురవుతావు అనే సత్యాన్ని ఈ పూట నువ్వు మైండ్లో పెట్టుకోవాలని ప్రభువు ఈ మాటలన్నీ మనతో ప్రేమతో చెప్తున్నాడు. కాబట్టి దేవునికే సహాయం చేసే కృప, మేలు ఎవ్వరు కూడా మిస్ అవ్వదు అని నేను ఆశిస్తున్నాను. God bless you.